బాబు వస్తావా?
ఏంటి?
వస్తావా?
ఎంత?
నన్ను చూడు, ఎంత ఇస్తావో చెప్పు.
కొద్దిగా మీరు ఇటు రావచ్చు కదా, ఎందుకు ఇక్కడే దగ్గర నిలబడతారు?
నిలబడ్డాను, చూడు, నన్ను చూసి చెప్పు ఎంత ఇస్తావో.
ఇప్పుడు తిరగండి, మీరే చెప్పండి మీ రేట్ ఎంతో.
నాకైతే 10,000 కావాలి.
10,000. మీరు అమ్మాయి కాదు కదా, ఆంటీ కదా, మీకెందుకు అంత ఇయ్యాలి?
అమ్మాయా ఆంటీయా కాదు, నీకెంత సుఖం ఇస్తుందా అనేది మ్యాటర్.
మ్యాటర్ అదే ఉండొచ్చు, కాదనట్లేదు. సేఫ్టీ ఎక్కడ?
ఎక్కడో ఏంటి, ఇక్కడే ఇక్కడే చూడు, కావాలంటే ప్లేస్ నచ్చితే నీకు ఓకే.
ఇక్కడ ఈ పొదల్లా చూద్దాం,
చూడురా,
పదండి.
ఇలా ఉందా? ఆ చివర అటు వెళ్ళాలి.
ఈ లోపట ఓకే, బాగానే ఉంటుందా?
చూడు ఆ లోపల బాగుంటుంది.
అంటే సేఫ్గానేనా? అవునా?
అక్కడ బాగుంటుంది. అందులో ఇలా వెళ్ళి అలా వెళ్ళిపోవాలి అంతే.
ఈ లోపట అందుకేనా ఈ దారి?
ఈ దారి అందుకే.
అంటే మీ రెగ్యులర్ పని ఇదేనా?
రెగ్యులర్ అంటే మా డబ్బులు అవసరం బాబు, అందుకని వచ్చాను.
సరే, ఇప్పుడు నేనైతే ఒక 2,000 ఇవ్వగలుగుతా.
2,000? ఏంటి బాబు అలా మాట్లాడతావు 2,000 అని?
మరి లేకపోతే నా దగ్గర ఉన్నది ఇస్తా నేను, లేనిది ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చేయాలి?
అంటే నాకు అవసరం ఉంది అందుకని వచ్చాను ఇక్కడికి.
కావచ్చు, కానీ నా దగ్గర 2,000 ఉన్నాయి. మీరు వస్తారా రారా? మీరు అది కూడా మీరు అడిగారు కాబట్టి అడుగుతాను.
వస్తాను, రానని చెప్పను. కాకపోతే నాకు మనీ అవసరం అయ్యి ఉండి నేను వచ్చాను బాబు. నువ్వు అలా మాట్లాడితే ఎలాగా? నాకు ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఏమైంది అసలు ప్రాబ్లం ఏంటి?
ఏమి అంటే ఇంకా నా ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్నీ మీకు ఏం చెప్తానండి. మీరు హ్యాపీగా నాతో ఆనందంగా ఉండండి.
లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసే పని కంటే కూడా ఎదుటి వాళ్ళ ప్రాబ్లం ఏంటో తెలుసుకోవడంలోనే ఉంటుంది కదా.
అలా అని కాదు, కరెక్టే. కాకపోతే నేనేమంటున్నానంటే నాకు 10,000 అవసరం ఉందండి, అందుకని అడుగుతున్నాను మీకు.
ఓకే సరే, నేను మీరు అడిగిన దాంట్లో ఎంతో కొంత ఇస్తా, ఇప్పుడు ఇయ్యా అనట్లేదు.
ప్లీజ్.
అసలు ప్రాబ్లం ఏంటో చెప్తారా నా కోసం? మీరు అసలు ఈ వృత్తికి రావడానికి కారణం ఏంటి?
ఈ వృత్తికి నేను యాక్చువల్గా రావాలని ఏం రాలేదు. నాకు చాలా పెద్ద సమస్యలు ఉన్నాయి.
సమస్యలు అందరికి ఉండేటియేగా, భూమిపైన పుట్టిన ప్రతి ప్రాణికి సమస్యతోటే ఏర్పడుతుంది.
ఉండేటియే కరెక్టే, కానీ నా సమస్య అంతా డబ్బుతో కూడుకున్న సమస్య.
నాకు మాత్రం లేవా సమస్యలు? మీకే కొత్తగా ఉన్నాయా సమస్యలు?
ఉన్నాయి, మీకు లేవని చెప్పట్లేదండి.
మరి ఎందుకు నాచుతున్నారు చెప్పడానికి?
కానీ నాంచడం ఏం కాదండి. ఒక ఆడదాయి ఎందుకు వస్తుంది తన శరీరాన్ని అమ్ముకోవడానికి చెప్పండి?
ఇప్పుడు డబ్బులు ఇస్తే చెప్తారా? ఒక్క నిమిషం, ఫస్ట్ ఇవి పట్టుకోండి, చెప్పండి.
డబ్బులు ఇచ్చినందుకు చాలా సంతోషం అండి. ఈ రోజుల్లో మగవాళ్ళు వాడుకోవాలి వదిలేయాలి అనేవాళ్ళు ఉన్నారు, కానీ సమస్య చెప్పడం కోసం కూడా డబ్బులు ఇచ్చే మగవాళ్ళు ఉన్నారంటే అది మీరే. చాలా సంతోషం. మ్యాటర్ ఏంటంటే నాకు 3 ఆడపిల్లలు.
నేను ఈ తప్పు చేయాలి, ఇలా తిరగాలి అని నేనేమి రాలేదండి.
కావాలని రాలేదంటారు.
కావాలని రాలేదు.
మరి ఎవరు ఎలా వచ్చావు?
చాలా సంతోషమైన ఫ్యామిలీ మాది.
ఆ!
3 ఆడపిల్లలు నాకు.
ఆ!
మా ఆయన చాలా బాగా చూసుకునేవాడు ఇంట్లో పెట్టుకొని.
ఆ!
ఇంట్లో కాళ్ళు బయట కూడా పెట్టకుండా చాలా హ్యాపీగా ఉండేవాళ్ళమండి మేము.
మరి ఇప్పుడు ఎందుకు వచ్చావు? ఇప్పుడు ఏమైంది?
అలా ఉన్నా మేము మా ఆయనకి సడన్గా ఒక రోజు ఏమైందంటే, మా ఆయన తాగేసి బండి నడుపుకొని వస్తుంటే ఒక లారీ వాడు గుద్దేశాడు.
హ్మ్. అయ్యో! ఏమైంది?
తాగేసి మా ఆయన వస్తున్నారు. ఆ లారీ వాడు తాగి ఉన్నాడో లేదో మనకు తెలియదు. వీడు గుద్దేయంగానే మా ఆయన ఆన్ the spot పడిపోయారు. నడుము వెన్నుముక్క ఇరిగిపోయింది.
అయ్యో! ఇప్పుడు ఎలా ఉంది? ఉన్నారా?
మా ఆయన మంచం మీద ఉన్నారండి.
ఆహా! అంటే ఇప్పుడు మీ ఆయన పోషించే లేని స్థితిలో ఈ పని చేయాల్సి వస్తుందంటావా?
మా ఆయన అవునండి. మా ఆయనకి నేను చదువుకున్నా కానీ ఉద్యోగాలు పనులు చేస్తే ఎంత ఇస్తారండి?
మీరేమైనా చదువుకున్నారా?
మహా అయితే ఒక 10,000, ఒక 15,000, లేదా మహా అయితే ఒక 20,000.
ఇక్కడ వస్తే ఎంత వస్తాయి మీకు?
ఇక్కడ వస్తే ఎంత వస్తాయి అంటే ఎంత వస్తాయో చెప్పలేమండి. ఎందుకంటే ఒక్కొక్కడు వస్తాడు, తాగి వస్తాడు, వాడు ఇష్టం వచ్చినట్టు వాడు చేస్తాడు. ఇస్తే 500 ఇస్తాడు, మొహం మీద ఇలా పడేస్తాడు.
హ్మ్.
లేకపోతే ఇక్కడ ఒక రేటు మాట్లాడుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత వాడు ఇష్టం వచ్చినట్టుగా అనుభవించేసి కొట్టేసి కూడా వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు.
హ్మ్.
చాలా చాలా చిత్రహింసలు ఉంటాయండి. ఈ పని అంటే అంత ఈజీ కాదు.
అవును. కాదని తెలిసి కూడా చేస్తున్నారంటే మీకు ఏమనాలి చెప్పండి? మీరు చదువుకున్నారు. ఏదో చదువులేని నాలెడ్జ్ పర్సన్స్ అయ్యి ఉంటే ఏదైనా అనొచ్చు. ఒక విషయం చెప్పనా?
లేదండి,
చెప్పొచ్చా లేదో చెప్తా.
చెప్పండి, పర్లేదు చెప్పండి.
మీరు ఈ పని చేస్తున్నారు కదా, మీకు ఒక విషయం తెలుసో లేదో, మనం చేసే పని ఏదైతే ఉందో అది మన పిల్లలకు చుట్టుకుంటుందట, తెలుసా మీకు ఆ విషయం?
కరెక్టేగానండి, పిల్లలకి చుట్టుకుంటుంది అని నీతులు బాగానే చెప్తారు.
ఇప్పుడు
మీరే కాదు, మా చుట్టాలు చెప్తారు, మా బంధువులు చెప్తారు, మా ఫ్రెండ్స్ చెప్తారు, అందరు చెప్తారు.
ఉమ్,
కానీ ఎవరు రూపాయి ఎవరు. ఈ రోజున మా ఆయన మంచం మీద పడున్నాడు, నా నడుము విరిగిపోయింది, ఈ వెన్నుముక్క పనిచేయదు, మంచం మీద నుంచి లెగలేడు ఆయన.
ఉమ్, ఉమ్,
ఓ పాస్కి వెళ్ళాలన్నా నేనే, బాత్రూమ్ పోవాలన్నా నేనే, ఒళ్ళంతా తుడిచేది నేనే, అన్నీ నేనే చేసుకుంటున్నా.
ఉమ్,
ఇప్పుడు నెలకి 20,000 రూపాయలు మందులకి డబ్బులు కావాలి.
ఉమ్, ఉమ్,
ఎవరిస్తారండి? నీతులు చెప్పేవాళ్ళు ఎవరన్నా ఈ సమాజం ఇస్తుందా నాకు?
ఉమ్. అలానే ఇది చేయాలా?
సమాజాన్ని
అలానే ఇది చేస్తే మంచిదంటావా?
ఇది ఎందుకు చేస్తున్నానంటే నాకు వీలైనంత మటుకు ఇది వస్తే, నాకు 3 ఆడపిల్లలండి, ఆ పిల్లలకి చదివించుకోవాలి.
ఆ,
మా ఆయనకి 20,000 రూపాయలు పెళ్ళిళ్ళు మాట దేవుడు ఎరుగు, ముందు చదివించుకోవాలి.
చదివించుకోవాలి, మంచి పెళ్ళిళ్ళు చేయాలి. ఉమ్, ఆ,
మా ఆయనకి మందులు కొనాలి, 20,000 రూపాయలు మందులే అవుతాయి. ఇక్కడ బతకాలి అంటే రెంటలు కట్టాలి, కరెంటు బిల్లు, నల్లా బిల్లు, ఈ బిల్లులన్నీ కట్టుకొని పిల్లలకు చదివించుకొని మా ఆయనకి మందులు కొనుక్కొని ఎంత నరకం పడుతున్నానో మీకు తెలియదండి.
ఉమ్.
ఒక్కొక్కడు వస్తాడు, ఒక్కొక్కడు వస్తాడు, తాగేసి వస్తాడు, కొడతారు, తిడతారు, చిత్రహింసలు పెడతారు, రూపాయి ఇవ్వరు.
ఇప్పుడు మీరు చెప్తే అర్థమవుతుందిలే నాకు. ఇంత బాధను ఎలా భరిస్తున్నారు మరి?
మేము ఎంత బాధపడతామో తెలుసా? సమాజానికి ఏం తెలియదండి. ఏమని అంటే అది లెంజా, రోడ్డు మీద పనులు చేస్తుంది, లేకపోతే పంట అది అంటారు.
అది
మా ప్రతి కన్నీటి బొట్టు వెనక ఎంతో బాధ ఉంటుందండి.
ఆహా, ఓకే, నేను కాదనట్లేదు.
తెలుస్తుందా మీకు అసలు?
మీరు ఇంతమంది ఇలా చేస్తున్నారు కదా, మీ శరీరాన్ని అమ్ముకుంటున్నారు.
అవును.
మీకు బాధ అనిపించట్లేదా?
మరి అదే చెప్పేదండి, నా శరీరాన్ని నేను అమ్ముకుంటున్నాను అంటే ఎంతో చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్న ఆనందంగా మమ్మల్ని పెంచి పెద్ద చేస్తారు. నా భర్త ప్రేమగా చూసుకునేవాడు. ఈ రోజు నా భర్త మంచం మీద ఉన్నప్పుడు మాకెవరు చూసుకునే దిక్కు లేక చూసుకుంటున్నా ప్రేమగా.
ఇప్పుడు మీ భర్తను మీరు చూసుకుంటున్నారు అదే ప్రేమగా.
నా శరీరాన్ని నేను అమ్ముకుంటున్నా, ఎవరికి సమాజానికి ఏం బాధ పెట్టలేదు, ఎవరికి ఇబ్బంది పెట్టలేదు. నా ఒళ్ళు నేను అమ్ముకొని నా ఒళ్ళు నేను చిత్రహింసలు చేయించుకుంటున్నాను. సమాజం ఎన్నో మాట్లాడుతుందండి, ఈ సమాజం ఏమి మాకు ఉద్ధరించదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు చూడండి, ఎంతో మంది ప్రజలు ఉన్నారు. కొంతమంది జ్యోతిష్యాలు అని చెప్పి డబ్బు తినేవాళ్ళు ఉన్నారు, కొంతమంది బెట్టింగ్ యాప్స్ ఫ్యామిలీలే చచ్చిపోతున్నాయి.
ఆ.
వాళ్ళని ఎవరు ఉద్ధరించరు, ఎవరు ఏం చేయరు. నేనేమి లంగ పని చేస్తా, నేను దొంగ పని చేస్తలేనండి. నా శరీరం, నా బాడీని నేను తీసి 10 మందికి నేను పంచుకుంటున్నానంటే ఎంత నరకం ఉంటుందండి చెప్పండి.
అవును, మీకు ఎప్పుడైనా జరిగిందా ఇట్లా ఒక్కోళ్ళని చెప్పేసి ఒక ఐదుగురు వచ్చి టార్చర్ చేయడం అట్లా ప్రాబ్లమ్స్ అవుతాయి కదా, సిగరెట్లతోటి కాల్చడం అలా.
వస్తారండి, చెప్పలేం. వాళ్ళు తాగేసి వస్తారు, కొట్టేస్తారు, నోట్లో గుడ్డలు కుక్కేస్తారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేయమంటారు. ఎన్ని బాధలు పడతామో తెలుసా అండి.
ఇవన్నీ బాధలు పడి కూడా ఇవే చేయడానికి రీజన్ అసలు నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు.
ఇదే చేయడానికి
అంటే ఇప్పుడు ఇక్కడ డబ్బులు ఎక్కువ వస్తాయా లేకుంటే నా ఫ్యామిలీని చూసుకోగలుగుతానా ఇక్కడ వస్తున్నారు మీరు?
వస్తాయని రూపాయి వస్తుంది, ఏదో మేము పిల్లలకి చదివించుకుంటాము, ఏదో చేసుకుంటామని వస్తామండి.
ఉమ్.
ఇచ్చేవాడు ఇస్తాడు, ఇవ్వనోడు ఇవ్వడు. మాకు బాధ పెట్టేవాళ్ళే ఎక్కువ తప్ప మమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు ఉండరు. ఈ సమాజము లేదు, మా చుట్టాలు లేరు, మా బంధువులు లేరు, ఎవరు లేరు. ఈ రోజు నా మొగుడికి నేను కష్టపడి నేను చూసుకో, ఎందుకంటే ఒకప్పుడు నా భర్త నన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకున్నాడండి. ఈ పనికి వచ్చినంత మాత్రాన్ని తప్పు కాదు. ఈ జంగల్ మంగళమే ఉన్న నా బాధ అండి అది.
ఎందుకు ఏడుస్తున్నారు
ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఒక ఆడపిల్ల ఒళ్ళు అమ్ముకొని ఊరికే రాదు. ఒక వ్యభిచారి వ్యభిచారిగా ఎందుకు మారింది అంటే మగవాడు తిరగకపోతే ఆడదే వ్యభిచారి అవ్వదు కదండి.
మీరు? ఏడవకండి. అది నిజమే. అలా అని మీరు నిలబడకుంటే మేము ఎందుకు వస్తాం?
ఇప్పుడు ఎంతో మంది ఉన్నారండి, రేపులు చేసేస్తున్నారు చిన్నపిల్లలకి, ముసలమ్మలకి, పని చేసుకునే వాళ్ళకి.
ఉమ్. అలాంటి వాళ్ళకి
అలాంటి వాళ్ళకి సమాజం ఏం ఉద్ధరిస్తుందండి? మా అలాంటి వాళ్ళకి లెంజులు అంటారు, లండీలు అంటారు, రోడ్డు మీద ఆ పని చేస్తున్నారు ఈ పని చేస్తున్నారు అంటారే తప్ప మరి వాళ్ళని ఎందుకండి బాగు చేయదు సమాజం?
చెయ్యదు సమాజం అంటే.
ఎందుకండి రేపు చేసిన వాడికి వెంటనే ఉరిశిక్ష వేయట్లేదు, ఎన్కౌంటర్ చేయట్లేదు? దిశ కేసు అప్పుడు ఒకసారి వచ్చింది, వాళ్ళందరినీ చంపారు. ఇప్పుడు కూడా అలా చేయొచ్చు కదండి.
ఇప్పుడు మీరు ఈ పని చేస్తూ అన్ని మాట్లాడుతున్నారంటే నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
అవన్నీ జరుగుతున్నాయి కాబట్టే మేము ఈ పని చేస్తాను.
అంటే ఇప్పుడు మీరు ఈ పని చేయడం వల్ల అవి తగ్గుతున్నాయి అంటారా క్రైమ్ రేట్స్?
తగ్గుతాయి మరి, అంతేగా. ఇప్పుడు రేపు లాగాలంటే ఒక వ్యభిచారం ఉండాలి. ఒక చిన్న పిల్లని కావచ్చు, ఒక ముసలిదాన్ని కావచ్చు, ఎవరినైనా ఒక ఆడపిల్లకి ఒక మగవాడు తప్పుగా చూసి రేపు చేయాలి అనే ఆలోచన అనేది రావద్దండి.
అంటే ఇప్పుడు మీరు ఇలా చేయడం వల్ల వాళ్ళు మీ దగ్గరకు వస్తారు కాబట్టి.
ఇప్పుడు వ్యభిచారులు ఉన్నారు అంటే ఎందుకండి? వాళ్ళు ఉంటేనే ఇప్పుడు బిర్యానీ తినాలని ఉంది, బిర్యానీ షాప్ ఉంది కాబట్టి బిర్యానీ షాప్కి వెళ్ళి తింటారు, లేదంటే ఇంట్లోనే కదా వండాలి.
అవును. ఆ,
అలాగే ఒక వ్యభిచారి ఉంటేనే మీరు ఎవరికో రేప్ చేయాలి, లేకపోతే ఇంకెవరినో కామం చూపు వచ్చినప్పుడు ఏం చేయాలి, ఒక రూపాయి పోయినా పర్లేదు అక్కడికి వెళ్ళి తప్పు చేద్దాం అనేటట్టుగా మాలాంటి వాళ్ళు ఉండబట్టి ఆ తప్పో ఒప్పో చేసుకొని బతుకుతున్నారు.
రాదు అంటారు. ఆహా, అంటే అలాంటివి రాకుండా ఉంటాయి అంటారు మీరు.
ఉంటాయని అలా ఉన్నారు కూడానండి. ఇప్పుడు చాలా మంది ఒళ్ళు అమ్ముకునే పని చేస్తున్నారంటే వాళ్ళు కొవ్వెక్కి చేయరు. ఇంట్లో బాధ్యతలు, పనులు, ఇరుకులు, ఇబ్బందులు ఎన్నో ఉంటాయి.
ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉండేటి అవి కామనే కదా.
అలాగని ఇదే మార్గం అని కూడా నేను చెప్పనండి.
నేను అదే అంటున్నా మరి.
కానీ నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఆడపిల్ల కూడా ఎటువంటి ఆడపిల్ల అయినా కానీ తప్పు చేసినా ఒప్పు చేసినా ఏది చేసినా కానండి, దాని శరీరం ఇస్తుందంటే మాత్రం నిజంగా అది చాలా చిదికిపోయి బాధపడి నలిగిపోయి చచ్చిపోయే పొజిషన్కి వెళ్తేనే తన శరీరాన్ని ఇస్తుంది.
అవును, అంటే మొత్తానికి తనకు తాను సమాధి అయ్యి వేరే వాళ్ళకి.
ఇప్పుడు మీరే ఉన్నారు, ఇంతసేపు మాట్లాడారు, నేను ఒక 10,000 అడిగాను, మీరు ఇచ్చారా?
అసలు నేను వస్తే కదా నేను మిమ్మల్ని అడగడానికి.
కహా మీరు ఇచ్చారా? మీరు ఏమన్నారు?
సరే.
ఎందుకు ఇవ్వాలన్నారు. ఒక ఆడదాని శరీరం అనుభవించక ముందు నీ దగ్గర ఎంత డబ్బు ఉందో అంతే ఇస్తానన్నావు, నాకు ఓకే. నేను ఏమీ పడుకోకముందే నాకు 500 ఇచ్చావు, నీ ఇల్లు చల్లగుండా నువ్వు బాగుండాలా. కాకపోతే నేను ఏమంటున్నానంటే ఒక ఆడదానికి హెల్ప్ కావాలంటే ఆడదామని మగోడవని ఒక హెల్ప్ కావాలంటే హెల్ప్ చెయ్యండి. అప్పుడు ఇలా పడుకోవడానికి కూడా ఎవరు రారు.
నేనైతే మీకు చేయగలిగింది ఏం లేదు, నా దగ్గర ఉన్న డబ్బులు ఇచ్చేస్తాను నేను మీకు. అయితే నేను సజెషన్ చేసేది ఏంటంటే, మీరు ఎంత ప్రాబ్లం ఉన్నా ఎంత ఇబ్బందిలో ఉన్నా కూడా ఇలాంటి పనులు చేయకండి. ఎందుకంటే
మీరు మా ఇంటికి రండి, మీరు ఒకసారి మా ఇంటికి రండి, మా ఆయన గారిని చూడండి.
నేను వస్తా, నేను ఏమంటున్నా, ఎందుకంటున్నా అంటే ఇప్పుడు మనం ఏది ఇది తెలియక చేసినా
అలాగే చెప్తారండి, అందరూ నీతులు చెప్తారండి. మా పొజిషన్ మీకు తెలియదండి, మా బాధలు మీకు తెలియవండి.
ఇటు ఇటు చూసి మాట్లాడండి, అటు ఎందుకు
చెప్తున్నానండి, మా బాధలు మీకు తెలియదండి. మా పొజిషన్, మేమున్న సిచ్యువేషన్ చూడండి ఒకసారి.
మీకు అర్థం కావట్లేదు ఏంటంటే మీరు ఈ పనికి వచ్చి ఇక్కడే ఆగిపోయారు, మీరు ముందుకు వెళ్ళడానికి కూడా మీకు ఆస్కారం లేకుండా అయిపోయింది.
ముందుకు వెళ్ళడానికి నాకేం లేదండి.
నేను అదే అంటున్నాను, మరి ఈ ప్రపంచం ఇక్కడతోటి ఆగిపోయిందని మీరు అనుకుంటున్నారు, కానీ ఇంకా చాలా ఉంది.
నేను ముందుకు వెళ్ళినా నాకు రూపాయి రాదు.
మీరు బయటకు ఒకసారి వచ్చి చూస్తే కదా మీకు తెలిసేది.
ప్రపంచకం చాలా ఉంది కానండి, ఇలా బయట జారేసి తీస్తే అనుభవించడానికి ఎంతో మంది మగోళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది డబ్బులు ఇస్తారు, కొంతమంది డబ్బులు ఎవరు. ఆడదానితో సుఖం అనుభవిద్దాం అనేవాళ్లే కానీ ఎవరైనా సాయం చేద్దాం, సరే దీనికి మొగుడు బాగాలేదు కదా మనం అండగా ఉందాం, ఒక రూపాయి ఇంట్లో ఇద్దాం పిల్లలకి చూసుకుంటుందిలే అనేవాళ్ళు ఉన్నారండి? లేరు కదా. అది నేను చెప్పేది.
లేరు.
ఈ సమాజంలో ఎవరైనా కానీ తప్పు చేస్తున్నారంటే వట్టినే చెయ్యరు. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ సిచ్యువేషన్స్ వల్ల మాత్రమే ఒక ఆడది తన శరీరాన్ని బదులుగా పెట్టుకొని తన బ్రతుకు ముందుకు తీసుకెళ్తుంది. ఎవరిని కూడా కించపరచొద్దు, ఎవరిని కూడా తప్పుగా అనుకోవద్దు అని నేను చెప్తున్నాను. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను ఆ సిచ్యువేషన్లో ఉండి మీకు చెప్తున్నాను, ఎందుకంటే అర్థం చేసుకోండి. ఒక ఆడపిల్ల తప్పు చేయదు అంతే కదా. ఒక ఆడపిల్ల వట్టిగా ఒక మగోడు ఇలా చేసి ఊరుకుంటుందండి, గోపు మీద పగిలిపోయినట్టు కొడుతుంది.
గోబీ అవును కొడతారు,
అలాంటి దాని ఒళ్ళు అమ్ముకుంటుందంటే దాని ఇంట్లో అది మళ్ళీ తన మనసు చంపుకొని చేస్తుంది.
ఎంతో సమస్యలు ఉంటే తప్ప రాదు బయటికి. అవును,
అది అర్థం చేసుకొని ఈ సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరిని ఎవరికి కూడా కించపరచొద్దు, తక్కువ చేయొద్దు.
ఇక్కడ మిమ్మల్ని నేను తక్కువ చేసి మాట్లాడట్లేదు. మీరు ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు నేను బేసిక్లీ అడగడానికి మెయిన్ ఏంటంటే మీరు తక్కువ చేసి మాట్లాడిన వాడిని అయితే నేను వచ్చినప్పుడు మీరు అడిగిన డబ్బులు ఇచ్చేసి నేను తీసుకుని నా పని నేను కానిచ్చి వెళ్ళిపోయేవాడిని.
నేను సమాజం కోసం కూడా చెప్తున్నాను, నేను మిమ్మల్ని అనట్లేదండి, సమాజం కోసం చెప్తున్నా.
నేను చెప్తున్నా, నేను చెప్పేది నేను ఇక్కడ తక్కువ చేసి మాట్లాడిన అయితే అదే చేసేవాడిని, కానీ నేను చేయలేదంటే మీరు అర్థం చేసుకోవాలి.
అవును, నేను సమాజం కోసం చెప్తున్నా.
అంటే నేను ఏమంటున్నాను, సమాజంలో ప్రతి ఒక్కరు ఒకేలా ఉండరు, అది మీరు అర్థం చేసుకోవాలి.
అవునండి.
పోన్లేండి, రండి, ఎంతో కొంత ఇచ్చి మీరు వెళ్ళండి.
మీ బాధ చూసిన తర్వాత నాకు ఒక విషయం
మందులన్నా ఎంత బాధ ఉన్నా గుండెల్లో పెట్టుకొని వచ్చేవాడికి సుఖం ఇవ్వడమే మా బాధ్యత అండి.
అది నాకు అర్థమవుతుంది మిమ్మల్ని చూస్తే, కానీ నాకు ఆ విషయం వద్దు.
రండి, మా ఆయనకి మందులు కొనాలండి.
మీకు డబ్బులు ఇచ్చేస్తాను నేను, మీరు చేసి వద్దు నాకు ఇక మీతో.
Thank you అండి, చాలా సంతోషం బాబు.
కానీ జాగ్రత్తగా ఉండన్న, ఇలాంటి పనులకు నా కొద్దిగా ఈసారి నుంచైనా కొద్దిగా ఆలోచించండి, బాగా ఆలోచించి డెసిషన్ తీసుకోండి.
చల్లగుండు బాబు, చల్లగుండు బాబు, చల్లగుండు.
తీసుకున్న తర్వాత మంచి నిర్ణయం తీసుకొని మరి ఇది చేయడం కరెక్టా కాదా అని ఒకసారికి 10 సార్లు ఆలోచించుకొని, ఈ పని కాకపోతే ఏదైనా ఒక కొట్టు పెట్టుకోండి, చిన్న కిరాణా కొట్టు పెట్టుకోండి.
దానికి కూడా డబ్బులు కావాలి కదండి.
అవునండి, ఏదైనా ఉంటే నాకు కాల్ చేయండి. నా నంబర్ తీసుకోండి, నా నంబర్ తీసుకోండి, నా నంబర్ తీసుకోండి.
అందులో ఎంత వస్తాయండి? అందులో డబ్బులు వచ్చే దాంతో ఇల్లుని నడుపుకోలేనండి.
నేను మీకు ఎంత కాదనుకున్నా కిరాణా కొట్టు పెట్టుకున్నా మీకు నెలకి ఈజీగా 25,000 నుంచి 30,000 దాకా వస్తారు.
మీరు పెట్టిస్తారా కొద్దిగా? తర్వాత నెమ్మది నెమ్మదిగా అప్పు తీర్చేస్తాను.
నాకు కాల్, నా నంబర్ తీసుకోండి, నేను ఇస్తాను. ఇది నా నంబర్, కాల్ చేయండి మీరు, ఏదైనా అవసరం ఉంటే నేను చేస్తాను, ఓకేనా?
ఓకే, అలాగేనండి, చాలా సంతోషం.
కానీ ఈ పని చేయకండి, ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు మీరు, నేను కూడా వెళ్తాను, సరేనా? బాయ్.
మాట్లాడుతున్నా మీ లక్కీ స్మైలీ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గోపాల్.
ఇప్పుడు వరకు చూసిన వీడియోలో ఏ తప్పు ఏమీ అనుకోకండి, ఎందుకంటే ఇది జస్ట్ సమాజం కోసం మాత్రమే. సమాజంలో ఉన్న ఎవరైనా సరే ఏ పని చేసినా కానీ వాళ్ళ వరకు వాళ్ళ వృత్తి అది, ఓకేనా? ఎవరిని కించపరచడానికి కాదండి, ఒక ఆడదాన్ని కింద పడేయడానికి అంతకన్నా కాదండి. ఒక ఆడది తన శరీరాన్ని ఇస్తుంది అంటే కేవలం తన సమస్యల వల్ల మాత్రమే. చెప్పు.
సో గాయస్ చూసారు కదా, అందరు ఇలా ఉంటారని కాదు, యాక్చువల్లీ ఏంటంటే బయట ఇలా చాలా జరుగుతున్నాయి. సో దాన్ని బేస్డ్గా మేము ఈ వీడియో చేస్తామన్నమాట. సో ఎవరు తప్పుగా అనుకోకండి, మేము జనాలకు తెలియడానికే మేము ఇలాంటి కంటెంట్ చేస్తున్నాం.
కేవలం ఇది స్క్రిప్టెడ్ అండి.
సో మీరు కనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అండ్ కామెంట్ చేయండి. మెయిన్ మ్యాటర్ ఏంటంటే కేవలం ఇది బయట జరుగుతున్న మ్యాటర్ అంతా తీసుకొచ్చి మేము స్క్రిప్ట్ పరంగా తీసి వీడియో చేసి మీ కళ్ళు ముందు పెట్టాము. మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
అంతే తప్ప మీరు ఏదో చెడుగా జరుగుతుంది ఏదో అది.
ఇంకోటి ఏంటంటే చాలామంది కూడా ఈ పనులు చేసే వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఉండడం వల్ల సమాజానికి ఉపయోగమే, రేపులు అవి జరగకుండా ఉంటుంది. కాకపోతే మన జాగ్రత్తలు మనం తీసుకోవాలండి ఆడవాళ్ళగా. మగవాళ్ళది ఏముందండి, 5 నిమిషాల సుఖం కోసం వస్తారు వెళ్ళిపోతారు. కానీ ఆడవాళ్ళకి ప్రాబ్లం, ఎందుకంటే ఇంట్లో సమస్యల వల్ల మాత్రమే ఒళ్ళు అమ్ముకునే పనికి వస్తారు. కాబట్టి చెప్పేది ఏంటంటే తగు జాగ్రత్తలు తీసుకోండి, ఎందుకంటే నానా రోగాలు ఇప్పుడు వస్తున్నాయి, మంచోళ్ళే ఎట్టెట్టో చచ్చిపోతున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని నేను కోరుకుంటున్నా. ఎవరిని కించపరచాలని కానీ తప్పుగా మాట్లాడాలని కానీ మాత్రం ఈ వీడియోలో లేదు, ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.